Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి వెనీలా కేక్ అండి. అలాగే విప్డ్ క్రీమ్ రెసిపీ కూడా చూపిస్తాను ఇందులోనే. దీనికోసం అయితే వేడిగా ఉన్న పాలని రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి. ఇది విప్పింగ్ క్రీమ్ ప్రాసెస్ అండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి పాలను తీసేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలండి. ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. మొత్తం ఒకేసారి పాలలో వేస్తే పాలు అనేది సరిపోదు ఆ షుగర్కి. ఇలా ఒక్కొక్క స్పూను మొత్తం వేసేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ పౌడర్కి రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పాలు సరిపోతుందండి. మనం పాలు అనేది షుగర్లో డైరెక్ట్ వేయకుండా ఇలా పాలలోనే షుగర్ పౌడర్ని ఒక్కొక్క స్పూన్గా వేస్తూ కలిపేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ని మొత్తం పాలలో వేసి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. ఈ షుగర్ మిక్స్ అనేది మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న బటర్ని తీసేసుకోండి. ఇది నేను బయట కొనుక్కున్న బటర్ అండి, అన్సాల్టెడ్ బటర్. ఇలా తీసుకున్న బటర్ని ఇప్పుడు హ్యాండ్ బ్లెండర్తో బీట్ చేసుకోండి. ఈ బటర్ అనేది కొంచెం వైట్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలి. బటర్ అనేది డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుండి తీసిన వెంటనే మనం బీట్ చేసుకోకూడదండి. కొద్దిగా అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత బీట్ చేసేసుకోండి. స్లైట్గా బటర్ అనేది ఎల్లో నుండి వైట్ కలర్లోకి వస్తుందండి. ఇలా మీడియం స్పీడ్లో పెట్టి మనం బటర్ని బీట్ చేసుకోవాలి. ఇలా కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు బటర్ని మొత్తం దగ్గరకు అనుకుంటూ ఒక టూ మినిట్స్ వరకు బాగా బీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మరొక హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ ఏమో మనం పాలల్లో కలిపేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ కప్పు పౌడర్ని మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ బాగా బీట్ చేసేసుకోండి. ఆ షుగర్ అండ్ బటర్ మొత్తం మిక్స్ కావాలి, అప్పుడే మనకి క్రీమ్ అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ బాగా బీట్ చేసేసుకోండి. మనకి విప్పింగ్ క్రీమ్ మాత్రం మనకి బేకరీలో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా పాలలో షుగర్ పౌడర్ వేసి, ఆ మిక్స్ని కూడా మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేయండి. ఇది వెనీలా కేక్ కాబట్టి వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను, మీరు ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం కేక్ చేసుకునే ముందు తీసి మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఈ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు కేక్ కోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోనే హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని లేదా షుగర్ని వేసేసుకోండి.
అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. మీరు పెరుగు ప్లేస్లో టూ ఎగ్స్ వేసుకున్నా పర్లేదు. నేను ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎగ్ ఎగ్ వేస్ట్ చేయాలనుకుంటే టూ ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఇలా బాగా బీట్ చేసేసుకోండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. అలాగే ఇందులోనే వన్ బై థర్డ్ కప్పు వరకు ఆయిల్ని వేసేసుకోండి. అలాగే వన్ బై థర్డ్ కప్పు వరకు మిల్క్ని కూడా వేసేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకపోతే ఈనో ప్యాకెట్ని వేసేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా వేస్తున్నాను. ఇలా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా క్రీమీ ఫామ్ వచ్చేంత వరకు బీట్ చేసేసుకోవాలండి. ఇలా మనకి క్రీమ్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే వన్ కప్పు వరకు మైదా పిండిని వేసేసుకోవాలి. ఇలా మైదా వేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోండి. చూడండి, కేక్ కేక్ బ్యాటర్ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కేక్ టిన్ కానీ స్టీల్ బౌల్ ఏదైనా తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా మైదా వేసి డస్టింగ్ చేసుకోండి. మనం కేక్ బ్యాటర్ని వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్రీహీట్ చేసేసుకోండి ప్యాన్ని. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని పెట్టేసుకోవాలండి. మూత పెట్టి థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఫార్టీ మినిట్స్ తర్వాత నైఫ్ అనేది క్లియర్గా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టండి. ఇప్పుడు ఈ కేక్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. మనం కూల్ అయిన తర్వాతే క్రీమ్ని అప్లై చేసేసుకోవాలండి. ఇది కూల్ అయ్యేలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో నుండి తీసేసి ఒక టూ మినిట్స్ వరకు బీట్ చేసేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా, క్రీమ్ అనేది కొంచెం హార్డ్గా అయిపోయింది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు బీట్ చేసేసుకోండి. చూడండి, మనం ఇలా బౌల్ని రివర్స్ చేస్తే ఆ క్రీమ్ అనేది కింద పడకుండా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు క్రీమ్ అనేది క్రీమ్ అనేది రెడీ అయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కేక్ని టూ ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, కేక్ అనేది స్పాంజీగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని టూ ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఇందులోనే షుగర్ సిరప్ వేసి చేసుకుంటే కూల్ కేక్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఒక పాల ప్యాకెట్ కావాలని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ని వేసేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న కేక్ పైన ఇలా స్పూన్తో క్రీమ్ని అయితే అప్లై చేస్తున్నానండి. ఇలా కేక్ మొత్తానికి క్రీమ్ని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా ఇంకో లేయర్లో కేక్ పెట్టేసుకోండి. ఈ పై లేయర్లో కూడా క్రీమ్ని అప్లై చేసేసుకోవాలి. కేక్ అంతా ఇలా క్రీమ్ని అప్లై చేసేసుకోండి.
ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్ లేదా షేప్ కానీ ఏదైనా వేసేసుకోండి. నేనైతే ఇలా క్రీమ్ మొత్తం అప్లై చేసేసాను కేక్కి. ఇలా చిన్నగా చాక్తో అయితే ఇలా ఘాట్లు పెట్టేస్తున్నాను. ఇప్పుడు పాల ప్యాకెట్ కవర్లో కేక్ క్రీమ్ అయితే వేసేసుకున్నానండి. ఇలా డిజైన్ వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇలా అయితే కేక్ క్రీమ్తో రెడీ చేసేసుకున్నాను. పైన హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కొంచెం ఇలా క్రష్ చేసి వేసేసుకున్నాను. కొంచెం బిస్కెట్స్ని కూడా ఇలా పెట్టేసుకున్నానండి. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంది అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుందండి. ఒకసారి ఇలా అయితే కేక్ని రెడీ చేసేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీ ఇంట్లో ఏ సెలబ్రేషన్ అయినా కూడా ఇలా ఇంట్లోనే కేక్ చేసేయండి, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.